Hello everyone, welcome to our YouTube channel. ఈరోజైతే నేను మన ఛానల్లో మీ అందరికీ ఒక స్పెషల్ sweetrecipe అయితే చూపించబోతున్నాను. అదే షీర్ ఖుర్మా. పండుగలప్పుడు కానీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నప్పుడు కానీ మనం ఇలా స్పెషల్గా ఏదైనా sweetrecipe చేయాలి అలా అనుకుంటూ ఉంటాం కదా. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఈ షీర్ ఖుర్మా ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి అదంతా చూసేద్దాం. గంటపాటు నీళ్ళల్లో ఎండు ఖర్జూరం, జీడిపప్పు, పిస్తా, బాదం, ఎండు ద్రాక్ష, గుమ్మడి గింజలు ఇలా మన దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఇలా తీసుకోవచ్చు. ఇంకా sunflower seeds, musk melon seeds, watermelon seeds అవి కూడా మీ దగ్గర అవైలబుల్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇలా ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఆ షీర్ కుర్మాకి అంత టేస్ట్ అనేది వస్తుంది. వన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఇలా పొడవు పొడవుగా కట్ చేసి ఇవన్నీ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఒక కప్లో కొన్ని పాలు తీసుకొని అందులో మనం కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు యాడ్ చేసిన తర్వాత ఇదంతా బాగా కలిపి అలానే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి మనం నానబెట్టుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన తీసుకోవాలి. ఈ రెసిపీ నేను మన షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఇలా ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి సేమియా. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను. మనం నార్మల్గా యూజ్ చేసే సేమియా కాదు, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. షీర్ కుర్మాకి మనం దీంతో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, మనకి ఎక్కడైనా దొరుకుతుంది ఈజీగా. ఇది మనం వీటిని ఇలా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న సేమియానన్ని నేనైతే ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. నేను ఈ ప్యాకెట్ అంతా చేయడం లేదు, అందులో హాఫ్ మాత్రమే తీసుకున్నాను. మనం ఫస్ట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఈ సేమియాన్ వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇదే ప్యాన్లో మనం పాలను అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకున్నాను నేను ఇక్కడ. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇందులో మనం కొన్ని ఎండు ద్రాక్షల్ని వేసుకోవాలి. ఇలా నల్ల ఎండు ద్రాక్షలు కూడా కలిపి వేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే ఇందులో మనం కొంచెం ఇలాచీ పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి కూడా వేసిన తర్వాత మనం ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. పాలన్నీ ఇలా బాగా మరుగుతూ ఉండాలి. ఇలా పాలన్నీ మరుగుతూ ఉన్నప్పుడు మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు అదంతా బాగా కుక్ అయిన తర్వాత మనం ఇందులో నెయ్యిలో ఫ్రై చేసుకున్న సేమియాని మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇది ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్లో కలిపి పెట్టుకున్నాం కదా కుంకుమ పువ్వు వేసిన పాలు, ఆ పాలని మనం ఇందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్పెషల్ sweetrecipe ని మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని ఇంకా మనం సర్వ్ చేసేసుకోవటమే. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా వెంటనే చూసేయచ్చు.